అవును, మిగతా 85 ఉన్నాయి కదా ఇక్కడ, అన్ని వర్గాల్ని సెట్ చేస్తాడు.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు అంతకంటే ఎక్కువ ఇస్తే నువ్వు బీసీ పార్టీ అవుతావు, లేదు అనుకుంటే వర్కౌట్ కాదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరు కలిపి లెక్కేస్తారు, ఇద్దరే కలిపినే, ముగ్గురు అయితే ముగ్గురు కలిపినే, ముగ్గురు కలిపైనా రిజర్వేషన్ కోటా ఎంత అయింది, వీళ్ళు ఇచ్చిన సీట్లు ఎన్ని, బీసీలకి ఎన్ని ఇచ్చారు, ఎస్సీలకి అంటే ఎస్సీ ఎస్టీ అంటే తప్పదు, బీసీలకి ఎన్ని ఇచ్చారు అనేది లెక్కలోకి వస్తుంది.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. రేపొద్దున అప్పుడు మంత్రివర్గంలో కూడా కంప్లీట్‌గా బీసీలే ఉంటారేమో.
వాస్తవంగా jagan యాంగిల్ నాకు అర్థమైనంత వరకు ఇది కొంచెం మొండి యాంగిల్ మనిషి.
హ్మ్. హ్మ్.
ఈ మొండి యాంగిల్ అతను ఆలోచించేది ఏంటంటే, ఓసీలు వచ్చేటప్పటికి డబ్బులు సంపాదించుకుంటున్నారు, లేదంటే కనుక వాళ్ళ వ్యాపారాలు దాని మీదనే కాన్సన్ట్రేట్ చేస్తున్నారు, రాజకీయపరమైన యాక్టివిటీ పెద్దగా ఇంట్రెస్టెడ్గా ఉండరు, అదొక హోదా కింద ఫీల్ అవుతుంటారు.
హ్మ్. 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 అవును. అంతే.
బీసీ ఎస్సీ ఎస్టీ వచ్చేటప్పటికి దీన్ని ఒక రెస్పెక్ట్గా ఫీల్ అవుతారు. ఆ రెస్పెక్ట్ పెంచుకోవడానికి రాత్రి పగలు తిరుగుతారు. మీరు చూడండి, ఇప్పుడు మంత్రులుగా తిరిగే వాళ్ళల్లో ఓసీ మంత్రులు ఎంతమంది గట్టిగా తిరుగుతున్నారు జనంలో, అదే బీసీ ఎస్సీ ఎస్టీ మంత్రులు పదే పదే మనకు కనబడుతుంటారు జనంలో.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అట్ట జనంలో తిప్పి తన మాట విని పనిచేసేవాళ్ళు వీళ్ళు, కాబట్టి వాళ్ళని పెంచుకుందాం అనుకుంటాడు అతను.
హ్మ్. కొన్నాళ్ళకి పెద్దల సభలో అందరూ ఓసీలును, అసెంబ్లీలో అందరూ బీసీలు అలా ఉంటదేమో లెక్క.
అట్లేముండదు. ఇప్పుడు పెద్దల సభలోనే భారీగా బీసీలు ఇచ్చాడు ఇతను.
మండలిలో ఎమ్మెల్సీలు. హ్మ్.